హెయిర్ స్ట్రైట్నర్స్ని రెగ్యులర్గా యూజ్ చేయడం వల్ల యూట్రైన్ క్యాన్సర్ అనేది వస్తుందా? మీరు అనేది నిజమే, వస్తుందని రీసెంట్ రీసెర్చెస్ చెప్తున్నాయి. So hair straighteners, especially chemical hair straighteners, వీటిలో ఫార్మాల్డిహైడ్, ఫైటలేట్స్ అనే కెమికల్స్ ఉంటాయి. ఇవి మనం హెయిర్ స్ట్రైట్నింగ్ చేసేటప్పుడు ఆ హీట్ వల్ల ఇవి బాడీలోకి అబ్జార్బ్ అయ్యి మన హార్మోన్స్ని డిస్టర్బ్ చేసి ఈ యూట్రైన్ క్యాన్సర్ వచ్చే అవకాశం టూ టైమ్స్ ఎక్కువ చేస్తుంది. సో ఇది రెగ్యులర్గా యూజ్ చేసే వాళ్ళల్లో, ఫ్రీక్వెంట్గా యూజ్ చేసే వాళ్ళల్లో ఈ యూట్రైన్ క్యాన్సర్ రిస్క్ అనేది చాలా ఎక్కువ గమనించారు. ఇది నార్మల్ హీట్ హెయిర్ స్ట్రైట్నింగ్ చేసుకునే వాళ్ళల్లో ఈ రిస్క్ అనేది ఉండదు. రెండోది, మీరు ఎప్పుడైనా ఈ హెయిర్ స్ట్రైట్నింగ్కి వెళ్ళినప్పుడు ఈ కెరాటిన్, ఎస్పెషల్లీ ఈ కెమికల్ ఫ్రీ, అంటే ఈ formaldehyde free or low formaldehyde hair స్ట్రైట్నర్స్ని ఎంచుకోండి. వీలైనంత వరకు కెమికల్ ఫ్రీ హెయిర్ స్ట్రైట్నింగ్కి ప్రిఫర్ చేయండి. సో నెక్స్ట్ టైం మీ ఆరోగ్యం బాగుండాలంటే ఈ కెమికల్ హెయిర్ స్ట్రైట్నర్స్ని అవాయిడ్ చేయండి. అవసరమైతే ఈ హీట్ హెయిర్ స్ట్రైట్నర్స్ని యూజ్ చేసుకోండి. మీ అందం కోసం ఆరోగ్యాన్ని పాడు చేసుకోవద్దు.